ఇప్పుడు మన QCC ఎక్స్చేంజ్లోకి ఎవరు రావాలన్నా రిఫరల్ ఉంటేనే వస్తారు. మీరు ఎవరికైనా చెప్పి ఆ ఎక్స్చేంజ్లో నేను కొనుక్కుంటాను అని అంటే మీరు ఒకటే చెప్పండి, రిఫరల్ తీసుకుని లోపలికి వెళ్తే తప్ప మన ఎక్స్చేంజ్లో పాల్గొనలేరు. అలా వస్తే మైనింగ్ వస్తుంది, QCC coin వస్తుంది మీకు. వాళ్ళు ఎవరికైనా ఇస్తే వాళ్ళకే వస్తుంది. అలాగా 25 లెవెల్స్ ఇస్తున్నాం కాబట్టి మన ఆ రిఫరల్ ద్వారా మాత్రమే ఎక్స్చేంజ్లోకి వచ్చి కొనగలరు. కాబట్టి మీరు ఎక్కువ రిఫరల్స్ ఇచ్చుకోండి. మీకు ఇది ఒక మంచి అవకాశం, అందరికీ ఇచ్చుకోండి. ఎవరెవరు ఏ కంట్రీ అయినా పర్లేదు, ప్రపంచంలో ఏ దేశమైనా పర్లేదు, వాళ్ళకి పంపించుకోండి. అంతేగాని ఎక్స్చేంజ్ తాలూకా తీసుకుని లోపలికి వెళ్ళిపోయి కొనేసుకుందాం అమ్ముదాం అంటే రిఫరల్ మైనింగ్ రాదు. కాబట్టి జాగ్రత్త చేయండి. అలాగే ఇంకోటి చెప్పాను కదా, ఎవరైనా సరే QCC ఎక్స్చేంజ్లో నా అకౌంట్ ఇచ్చేస్తాను అని అంటే కొనవద్దు. కొని మోసపోతే మాకు ఎవ్వరికీ సంబంధం లేదు, కనీసం వినను కూడా విన్నది. ఎందుకని నేను ముందే చెప్తున్నాను, అవి డమ్మీ అకౌంట్స్ వేసి మీకు అమ్మేస్తారు. పోనీ ఓకే, ఈయన మీకు అమ్మేది ఒరిజినల్ అకౌంట్ అమ్ముతాడు, దాని కింద అంతా డమ్మీ వేస్తాడు. అప్పుడు ఆ డమ్మీ అకౌంట్లో ద్వారా వచ్చినటువంటి కాయిన్స్ అన్నీ పోతాయి. కాబట్టి ఎవ్వరూ అలా కొనకండి. ఇంకో విషయం చెప్తాను, ప్రపంచంలో ఇంతవరకు ఎక్స్చేంజ్లో అకౌంట్ అమ్ముతాను అనేవాళ్ళు ఇంతవరకు లేరు, కొంటాను అనేవాళ్ళు కూడా లేరు. ఫస్ట్ టైం మన ఎక్స్చేంజ్ మాత్రం. ఎందుకో తెలుసా, రిఫరల్లో కూడా మైనింగ్ ఇచ్చి రిఫరల్కి వచ్చిన వాళ్ళ తాలూకు లైఫ్కి విలువైన సంపద ఇచ్చిన ఒకే ఒక్క ఎక్స్చేంజ్ మందే. అందువల్లే అవుతుంది. ఇప్పుడు వేరే ఎక్స్చేంజ్లో వాళ్ళు వెళ్ళి రిజిస్టర్ అయ్యి కేవైసీ చేసి మీకు అమ్మితే ఎవరైనా కొంటారా? ఎవరు కొనరు. ఎందుకంటే అది నువ్వే చేసుకోవచ్చు కదా, డబ్బులు ఎందుకు ఇస్తావు? కానీ మంది ఇన్ని కాయిన్స్ రావాలంటే మరి నువ్వు పెద్ద కష్టపడాలి, నీకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉండాలి, అలాగుంటే కానీ రాదు. అందుకోసం మన QCC ఎక్స్చేంజ్లో అకౌంట్ కూడా, అంటే అది అకౌంట్ కూడా విలువైందే, అకౌంట్ కూడా వేలు లేదా లక్షల రూపాయలు, వందల రూపాయలు, వందల నుంచి వేల రూపాయల వరకు విలువ ఉన్నటువంటి అకౌంట్స్. ఇది ఒక గొప్ప పరిణామం మన తాలూకా ప్లాన్కి, మన తాలూకా ఎక్స్చేంజ్ విలువకి ఇది ఒక తర్కాణం. కాబట్టి అకౌంట్స్ ఏవి కొనక్కండి, డమ్మీ మెయిల్ ఐడీలతో చేయకండి, చేసి మొత్తాన్ని కోల్పోకండి. Thank you.